పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాలతో ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు యువనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ దేశానికి దిశ దశ మార్చిన ఘనత ఇందిరాగాంధీ కుటుంబందని, రాజీవ్ గాంధీ కృషి వల్ల సైన్స్ అండ్ టెక్నాలజీలో ఈ రోజు దేశం అగ్రభాగాన నిలిచిందని, అలాంటి కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ ప్రస్తుత పరిస్థితులకు సరైన నాయకత్వం అందించగల సమర్థుడైన నాయకుడని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతాప సుబ్రహ్మణ్య శర్మ, తాళ్లూరి చక్రవర్తి, బ్లాక్ 1 అధ్యక్షులు చెక్క గుప్తా, బ్లాక్ 2 అధ్యక్షులు లంకా రామ్మోహన్, బాబు ప్రసాద్, వెంకటరమణ, తేడ సత్యనారాయణ, దండబోయిన చంద్రశేఖర్, కోసూరు చంద్రకాంతమ్మ, వేల్పుల వెంకటేశ్వరరావు, why Subbarao, Kandikoppa Venkateswararao, Sevadal Subbarao, KSN మూర్తి పాల్గొన్నారు.
కాంగ్రెస్.
యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం జిందాబాద్, జిందాబాద్.
రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
యువనేత రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రావు.
ఈరోజు రాహుల్ గాంధీ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జన్మదినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటూ, మరి ఆయన జన్మదినం అంటే ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలు అందరికీ కూడా మన ఇంట్లో మన వ్యక్తి ఇప్పుడు ఎంత సంతోషిస్తామో ఇవాళ రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం చేస్తున్నటువంటి త్యాగానికి కానీ ఆయన చేస్తున్నటువంటి కృషికి ఇవాళ అందరం కూడా ఆయన జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలనుకున్నాం. వాస్తవంగా ఇక్కడ దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా చాలా నిరాడంబరంగా జరపమని చెప్పి కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పైనుంచి పిసిసి అధ్యక్షులు మన షర్మిలారెడ్డి గారు కూడా ఇవాళ రాహుల్ గాంధీ జన్మదినోత్సవాన్ని మనం నిరాడంబరంగా అయినా సరే కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల్లో మనం జరుపుకుందాం అని చెప్పి ఆదేశాలు ఇవ్వడంతో దానిలో భాగంగానే ఇవాళ ఈ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటూ మరి ఆయనకి ఈ దేశం కోసం ఒక ఆలోచన, ఈ దేశాన్ని ఈ అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలి. నా తండ్రి గారు అయినటువంటి ఆయన తండ్రి గారు అయినటువంటి ఆ రోజున రాజీవ్ గాంధీ గారు ఈ భారతదేశాన్ని 21వ శతాబ్దంలో ఊహించి అనేక కార్యక్రమాలను తీసుకుంటాం జరిగింది. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ భారతదేశంలో మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీని తీసుకురావడానికి మేమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలందరం కూడా కష్టపడి పనిచేసి కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా మన షర్మిలారెడ్డి గారు ఆ ఒకటే ఆలోచన, తండ్రి గారు అయినటువంటి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో రాహుల్ గాంధీ గారిని ప్రధాని అయిన రోజునే ఈ భారతదేశానికి సుభిక్షంగా ఉంటుంది, ఈ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళి, ఎందుకంటే ఎన్నికల్లో కూడా నిలదీశారు. ఇలా అనేక వాగ్దానాలు చెప్పినప్పటికీ కూడా మన ఎన్డీఏ ప్రభుత్వం సంవత్సరానికి 2 కోట్లని 12 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. అలాంటి విషయాల్లో కూడా రాహుల్ గాంధీ గారు నిలదీస్తే, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తే ప్రజా స్పందన చూసి, మరి మొన్న చూసాం, దగ్గరలో వచ్చి మేము 100 సీట్లు ఇవాళ అపోజిషన్ ఉన్నప్పటికీ ఇవాళ మోడీ గారు రాహుల్ గాంధీ ఎదురుగుండా ఉండి ఆ అపోజిషన్ లీడర్తో మాట్లాడే పరిస్థితి లేదు. మాట్లాడాలంటే ఒంట్లో వణుకు వస్తుందన్నది మాత్రం వాస్తవం. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.